Hi friends, welcome to digital currency Telugu YouTube channel. మనం ఈరోజు బినాన్స్ యాప్లో డాలర్స్ ఎలా కొనాలనేది చూద్దాం. ముందుగా బినాన్స్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక కింద ట్రేడ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక పైన P2P అనే ఇంకొక ఆప్షన్ ఉంటుంది, అక్కడ దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు బై అండ్ సెల్ అనే రెండు ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. సో మీరు బైపై క్లిక్ చేయండి. మనం కొనాలనుకుంటున్నాం కాబట్టి బై పైనే క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక దాని కిందనే మీకు ఇంకో మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, USDT అని ఉంది కదా. సో అక్కడ క్లిక్ చేశారంటే ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి మీకు కనిపిస్తాయి. ఇవి ఏంట్రా అంటే మళ్ళానే వేరే కంపెనీస్ లేదా పర్సన్స్ సమ్ డాలర్స్ కానీ బిట్ కాయిన్స్ కానీ USDC currencies కానీ వాళ్ళు కొని పెట్టుకుంటారు. వాటిని మనం డైరెక్ట్గా పర్చేస్ అనేది చేస్తాం. కానీ ఇక్కడ మనం ఏం చేస్తాం, ఫస్ట్ డాలర్స్ కొనుక్కుంటాం, తర్వాత వాటితో బిట్ కాయిన్ కావచ్చు, బినాన్స్ కాయిన్ కావచ్చు, ఎథేరియం కాయిన్స్ కావచ్చు, ఇలా మనకు నచ్చిన కాయిన్స్ అనేది తర్వాత కొనుక్కుంటాం. సో ఫస్ట్ మనం డాలర్స్ని ఎలా పర్చేస్ చేయాలని చూద్దాం. సో ఇక్కడ చూడండి, చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ సెల్లర్స్ ఉన్నారు. సో అందులో మనం ఎంత అమౌంట్తో మనం పర్చేస్ చేయాలనేది ఇక్కడ అమౌంట్ మేము సెలెక్ట్ చేసుకొని మీరు ఎంత అమౌంట్ అయితే పర్చేస్ చేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ ఎంటర్ చేస్తే వాటికి రిలేటెడ్లో ఉన్న సెల్లర్స్ మాత్రమే మీకు డిస్ప్లే చేస్తుంది. అలాగే డిస్ప్లే చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఇంకొక ఆప్షన్ ఉంది, పేమెంట్. పేమెంట్ పై క్లిక్ చేసిన తర్వాత మల్టిపుల్ పేమెంట్ మెథడ్స్ అనేవి మీకు ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో మీకు ఏ పేమెంట్ మెథడ్ అనేది కావాలో ఇక్కడ చూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ ఆల్ ఆప్షన్స్ ఉంది కదా, ఆల్ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అన్ని రకాల సెల్లర్స్ అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతారు. సో ఇక్కడ చూడండి, ఆ సెల్లర్స్ ఎలా గుర్తుపట్టాలి అంటే ఇక్కడ రైట్ సైడ్ చూడండి, ఇక్కడ లైట్నింగ్ యూపీఐ అని ఉంది, ఇక్కడ చూడండి డిజిటల్ రూపీ అని ఉంది, ఇక్కడ చూడండి డిజిటల్ రూపీ. ఈ డిజిటల్ రూపీ చాలా సెల్లర్స్ డిజిటల్ రూపీ అనేది యాక్సెప్ట్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే లైట్నింగ్ యూపీఐతో పేమెంట్ అనేది చేద్దాం. సో ఈ లైట్నింగ్ యూపీఐలో మనకి పర్ డాలర్ 92 రూపీస్గా వీళ్ళనేది సెల్ చేస్తున్నారు. మనం బై మీద క్లిక్ చేసి 600 రూపాయలకి డాలర్స్ అనేవి కొందాం. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కింద ప్లేస్ ఆర్డర్ అని వచ్చింది. దానికంటే ముందు ఇక్కడ చూడండి, నో థర్డ్ పార్టీ అవైలబుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఏదైతే బినాన్స్ యాప్లో మన నేమ్ ఇచ్చామో పేమెంట్ చేసేటప్పుడు కూడా సేమ్ నేమ్తోనే పేమెంట్ అనేది చేయాలి. అలా చేయలేదనుకోండి మనకి డాలర్స్ అనేవి రావు. ఇది మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. సో నా Binance app name, payment name ఒకటే కాబట్టి నేను ప్లేస్ ఆర్డర్పై క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత సెల్లర్ యొక్క డీటెయిల్స్ అనేవి వస్తాయి. అన్నీ చూసుకున్నాక ఇక్కడ ఆర్డర్ డీటెయిల్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆర్డర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మీరు ఎంత అమౌంట్ అనేది పర్చేస్ చేస్తున్నారు, డాలర్ ప్రైస్ ఎంత, మీరు పేమెంట్ చేస్తున్న అమౌంట్కి ఎన్ని డాలర్స్ వస్తాయి, అందులో వాళ్ళ ఫీ ఎంత అనే మొత్తం డీటెయిల్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. సో అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్కాన్ QR code అని ఉంది కదా. సో ఇక్కడ మనకి ఒక QR code అనేది ఇవ్వడం జరిగింది. మన దగ్గర వేరే మొబైల్ ఉన్నట్లయితే ఈ కోడ్ని డైరెక్ట్గా స్కాన్ చేయొచ్చు. అలా కాకుండా మన దగ్గర ఒకే మొబైల్ ఉంది అనుకోండి, ఇక్కడ సేవ్ ఇమేజ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇమేజ్ అనేది మన మొబైల్లో సేవ్ అయిపోయింది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఏదో ఒక యూపీఐ యాప్ ఉంటుంది కదా, ఫోన్పేనో గూగుల్ పేనో పేటిఎమో ఇలా ఏదో ఒక యూపీఐ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత స్కానర్ అనేది ఓపెన్ చేయండి. స్కానర్ ఓపెన్ చేసినాక ఇక్కడ చూడండి, అప్లోడ్ QR అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం సేవ్ చేసిన QR కోడ్ని సెలెక్ట్ చేయండి. సో వాళ్ళ నేమ్ వస్తుంది, మన అమౌంట్ డిస్ప్లే అవుతుంది. ఆ రెండు చెక్ చేసుకుని ప్రొసీడ్ మీద క్లిక్ చేశారంటే ఏ బ్యాంక్ నుంచి అయితే మీరు పేమెంట్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అనేది కంప్లీట్ చేసేయండి. పేమెంట్ చేసి మన బినాన్స్ యాప్ అనేది మళ్ళీ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనం అక్కడ పేమెంట్ చేసి యాప్ ఓపెన్ చేసేసరికి మన పేమెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మనకి 6.51 USD అనేది మన వ్యాలెట్లో క్రెడిట్ అయిపోయి ఉంటుంది. అది ఎక్కడ చూసుకోవాలంటే పూర్తిగా బ్యాక్ వచ్చారంటే కింద చూడండి, ఫ్యూచర్స్ అసెట్స్ ఉంది కదా, అసెట్స్ పై క్లిక్ చేశారంటే ఇక్కడ చూడండి, నా అకౌంట్లో ఎన్ని బిట్ కాయిన్స్ అనేవి హోల్డ్ చేస్తున్నాను, అలాగే ఎన్ని డాలర్స్ అనేవి నా అకౌంట్లో ఉన్నాయో ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. ఈ వీడియోకి ఇంతే అండి. నెక్స్ట్ వీడియోలో మనం ఈ డాలర్స్ యూజ్ చేసుకొని బిట్ కాయిన్ ఎలా కొనాలనేది చూపిస్తాను. అప్పటి వరకు సెలవు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching. Signing off.